రాష్ట్రంలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్నా పట్టించుకోని హైడ్రా గాజులరామారం బస్తీల్లోని ఇళ్లు కూల్చేయటం దారుణమని భాజపా ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. రాష్ట్రంలోని మహిళలు ఘనంగా జరుపుకునే బతుకమ్మ పండుగ రోజే కూలీనాలీ చేసుకునే పేదల ఇళ్లను రేవంత్ రెడ్డి సర్కార్ కూల్చివేయటం సరికాదని సూచించారు. గాజులరామారంలోని బస్తీల్లో పర్యటించిన ఈటల 15,000 కోట్ల విలువైన 300 ఎకరాల భూమి కాపాడుతున్నట్లు గొప్పలు చెప్పుకుంటోందని మండిపడ్డారు. హైడ్రా చెబుతున్న లెక్కలకు పేదలు వేసుకున్న గుడిసెలకు పొంతన లేదని చెప్పారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి రోడ్డున పడ్డ బాధితులకు న్యాయం చేయాలని ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు.
హైడ్రా సంస్థ పెట్టుకున్నాడు ప్రభుత్వ భూములలో పెద్ద పెద్ద బిల్డర్లు కట్టుకున్న వాటిని కూల్చేస్తారు అనుకున్నాం. మీరు ప్రభుత్వ స్థలాల్లో పెద్ద పెద్ద దుర్మార్గులు నాయకుల వాటిని కూల్చేస్తారు అనుకున్నాం. కానీ మీ హైడ్రా పేదోళ్ళ ఇళ్ళను కూలగొట్టి పేదోళ్ళ కన్నీళ్లతో చెలగాట మారుతారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలే. ఇలా హైటెక్ సిటీలో 100 ఎకరాల భూములు కబ్జా పెట్టేవాళ్ళు లేరు. ఇవాళ మీరు శంకర్ హిల్స్ గురించి మాట్లాడుతున్నారు, 340 ఎకరాల గురించి. ఇవాళ 100 కోట్లకు ఎకరం విలువైన భూములలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల గురించి రోజు పేపర్ రాస్తున్నారు. వాళ్ళ మీద చర్య తీసుకునే దమ్ము మీకు లేదు. నోరు లేని వాళ్ళు కాబట్టి, దిక్కు లేని వాళ్ళు కాబట్టి, పేదరికంలో మగ్గే వాళ్ళు కాబట్టి ఇలా వాళ్ళ గుడిసెలు మాత్రం నువ్వు బుల్డోజర్లు పెట్టి కూలగొడుతున్నావు. ఇది నీకు మంచి జరుగుతుందని చెప్పి అడుగుతున్నాను. పేదవాళ్ళ గూడును చెదరగొట్టోడు, పేదవాళ్ళ జీవితాలతో చెలగాట మాట్లాడేవాడు ఎవరికి మంచి జరగదు.